Hello అండి, welcome to my channel Padma Pulivarthi vlogs. Live result మీరే చూస్తున్నారు కదండి. ఈరోజు ఒక మంచి ఫేస్ ప్యాక్తో మీ ముందుకు వచ్చాను. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ వాడుకోవచ్చండి. చూస్తున్నారు కదా, లైవ్లోనే మీరు ఎంత మంచి రిజల్ట్ వస్తుందంటే అంత మంచి రిజల్ట్ అండి. మంచి కలర్తో పాటు మచ్చ కానీ మొటిమ కానీ ఏదీ లేకుండా మీ స్కిన్ అంతా కూడా నీట్గా, స్మూత్గా, ప్లెయిన్గా, సాఫ్ట్గా వచ్చేస్తుందండి. అన్ని రకాల స్కిన్ల వాళ్ళు మంచి తెల్లటి రంగుతో మెరిసిపోతారు. ఈ అరటి పీల్ పౌడర్తో చేసిన ప్యాక్ అండి. చూస్తున్నారు కదా, అరటి తొక్క పౌడర్ అండి ఇది. ఎండబెట్టిన తర్వాత మనం అరటిపండు తినిన తర్వాత ఆ తొక్కని ఎండబెడతాం కదా, ఆ పౌడర్ అనమాట. చూడండి దగ్గర నుంచి ఎలా ఉందో. దీనివల్ల మీ అందం అనేది రెట్టింపు అవుతుందండి. ఈ రోజుల్లో ఆడవాళ్ళు మగవాళ్ళు అనే తేడా లేకుండా అందానికి ఎంతో ప్రాముఖ్యతనిస్తున్నారు కదా. ఒకప్పుడంటే బ్యూటీ పార్లర్లు అంటే ఆడవాళ్ళ కోసమే ప్రత్యేకంగా ఉండేవి అనుకునేవాళ్ళు. ఇప్పుడు అబ్బాయిలు కూడా మేమెందుకు తగ్గాలి అని సెలూన్ షాపులు క్యూ కడుతున్నారు కదా, వాళ్ళకు కూడా ఈ ఫేస్ ప్యాక్ అనేది యూజ్ అవుతుందండి. ఇప్పుడు అరటి తొక్కల పౌడర్ ఇది. అరటి తొక్కల్ని బాగా ఎండబెట్టి చేసుకున్న పౌడర్ అండి. మన దగ్గర అవైలబుల్గా ఉంది పద్మాస్ ప్రోడక్ట్స్లో. ఈ అరటి తొక్కల పౌడర్ అనేది మీరు ఆర్డర్ చేసుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి, మీకు మా లిస్టు ఫార్వర్డ్ అవుతుంది. ఇప్పుడు ఒక్క స్పూను అరటి తొక్క పౌడర్ తీసుకున్నాను కదండి. ఒక్క చిటికెడు పసుపును తీసుకోవాలి. కస్తూరి పసుపు అంటాం కదా, అది కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. అలానే అర స్పూన్ హెలిరానిక్ యాసిడ్ అండి. ఇది మీకు ముఖం మీద ఉన్న మచ్చల్ని, మొటిమల్ని, ముడతలని తగ్గించి మీ ముసలితనాన్ని దగ్గర దరిదాపులకి రానియకుండా చేస్తుందండి. మనం ముసలి వాళ్ళం అవుతున్నాము అనే ఆ ఫీలింగే మనకు ఉండదన్నమాట హెలిరానిక్ యాసిడ్ వేసినందువల్ల. ఇప్పుడు బాదం ఆయిల్ అండి, ఒక్క స్పూన్ వేస్తున్నాను. హెలిరానిక్ యాసిడ్ ఒక అర స్పూన్ వేసాం కదా, బాదం ఆయిల్ ఒక స్పూన్ వేసాను. ఇది ఎంత బాగా పనిచేస్తుందంటే ఏ స్కిన్ టైప్ వాళ్ళకైనా సరే పనిచేస్తుందండి. టెన్ ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ప్యూర్ అలోవెరా అండి, కెమికల్ లేకుండా మనమే తయారు చేపిస్తాము. ఆ అలోవెరా జెల్ కూడా మన దగ్గర ఎంతోమంది వేలల్లో తీసుకొని ఉన్నారు. అలాంటి వాళ్ళకి అలోవెరా జెల్ కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు అవైలబుల్గా ఉందండి. మీరు ఆర్డర్ చేసుకుంటే మేము కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. అలాగే ఈ ఐటమ్స్ అన్నీ మీకు అందుబాటులో ఉన్నాయండి. రోజ్ వాటరు మీరు ఒక రెండు మూడు స్పూన్లు అయినా మీకు పేస్ట్ రెడీ అయ్యేలాగా మీకు కలుపుకోవటానికి వీలుగా ఎంత అవసరమో అంత రోజ్ వాటర్ని మీరు కలుపుకోవచ్చండి.
చూస్తున్నారు కదా, ఐటమ్స్ అన్నీ వేసేసామండి. రోజ్ వాటర్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. మొత్తం పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు అవైలబుల్గా లేని ఐటమ్సే లేవండి. హెయిర్కి సంబంధించి కానీ, బ్యూటీకి సంబంధించి కానీ అన్నీ కూడా ఆల్ ఫేస్ ప్యాక్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. హెయిర్ ఆయిల్ కానివ్వండి, అన్నీ కూడా. ఇది రోజ్ ఎసెన్షియల్ ఆయిల్ అండి. ఒక త్రీ ఫోర్ డ్రాప్స్ వేసాను. ఇక వేయవలసిన ఐటమ్స్ అన్నీ ఈ ప్యాక్లో మనం వేసేసామండి. మెయిన్ అరటి తొక్కలు ఎండబెట్టి ఆ పౌడర్ అండి. ఈ ప్యాక్ అనేది ఎంత మంచి రిజల్ట్ని ఇస్తుందంటే అంత మంచి రిజల్ట్ని ఇస్తుందండి. అసలు ఆ అందం మనం చెప్పలేమన్నమాట, అంత అందంగా వస్తారండి మీరు ఈ ప్యాక్ కనుక వేసుకున్నారు అంటే. ఎన్ని ఫేస్ ప్యాక్స్ చూపించినా కూడా చాలామంది కలర్ కావాలి మేడం, మేము కలర్ రావాలి మేడం, మా కలర్ కోసం చూపించండి మేడం, మా పాప కలర్ తక్కువ ఉంది, మా బాబు కలర్ తక్కువ ఉన్నాడు, నేను కలర్ తక్కువ ఉన్నాము అని కాల్స్ కానివ్వండి, మెసేజెస్ కానివ్వండి విపరీతంగా పెడుతున్నారండి. అందుకే నేను కలర్ కోసమే మీకు ఫేస్ ప్యాక్స్ అనేవి చూపిస్తున్నానండి. ఇది ఒక కలర్ రావటమే కాదండి, మీకు ముఖమంతా కూడా మంచి అందంతో కూడుకొని ఉంటుందన్నమాట. ఈ ప్యాక్ వేసుకున్న తర్వాత మీరు ఒక్కసారే వేసుకొని పది నిమిషాలకే మీ ముఖం అనేది మంచి కలర్ తోటి మీకు కనిపిస్తుందండి. ఒక్కసారి ఈ ఫేస్ ప్యాక్ వాడిన తర్వాత మీకు కలర్ వచ్చిన తర్వాత మానేస్తే ఈ కలర్ మళ్ళీ పోతుందేమో అనే బెంగే మీకు అవసరం లేదండి. చూడండి అరటి తొక్కల పౌడర్ ఎలా ఉందో మళ్ళీ ఒకసారి చూపిస్తున్నానండి. ఈ ప్యాక్ ఇలా వస్తుందండి ఆ పౌడర్ తోటి కనుక మనం తయారు చేసుకుంటే. ఇది పది సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు ఆడ మగ తారతమ్యం లేకుండా అందరూ పెట్టుకోవచ్చండి. అరగంట నుంచి గంట వరకు మీ ఫేస్ మీద ఉంచుకోవచ్చు. ఆరిపోయేదాకా ఉంచుకొని గోరువెచ్చటి నీళ్ళు కానీ చన్నీళ్ళు కానీ పెట్టి వాష్ చేసుకోవచ్చండి. ఇది మీరు రోజు వేసుకున్నా ఏం కాదు, మరీ రోజు అవసరం లేదండి. వారంలో మూడు సార్లు వేసుకుంటే చాలండి. నేను హ్యాండ్ మీద వేసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. ఇది మీరు ముఖం మీద మచ్చలు పోగొట్టుకోవాలన్నా, మీ ముఖం మీద వ్రింకిల్స్ పోగొట్టుకోవాలన్నా, మొటిమలు పోగొట్టుకోవాలన్నా అన్నిటికీ కూడా ఇది ఒక మెడిసిన్ లాంటిదండి ఈ ఫేస్ ప్యాక్ అనేది. ఈ అరటి తొక్కల పౌడర్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉందండి. ఇవి ఇది తీసుకొని మీరు ఇంట్లోనే చక్కగా నేను ఎలా చూపించానో అలా చేసుకొని మీరు అప్లై చేసుకోవచ్చండి. లేదంటారా అరటి తొక్కల పౌడర్ మన దగ్గర అవైలబుల్గా ఉంది, తీసుకున్న తర్వాత అందులో పచ్చిపాలు చేసుకొని ఫేస్కి అప్లై చేసుకోవచ్చు, లేదంటే పెరుగు వేసుకొని అప్లై చేసుకోవచ్చు, లేదంటే ఉత్త రోజ్ వాటర్ తోటి కలుపుకొని మీ ఫేస్కి ప్యాక్లా వేసుకొని అందంగా తయారవచ్చండి. మీరు కలర్ మంచి కలర్ని మీరు సొంతం చేసుకోవచ్చు. అలా వేటితోటైనా సరే ఈ అరటి తొక్కల పౌడర్ని మీరు ప్యాక్లా వేసుకోవచ్చండి. వేలకు వేలు తగలేసి మరీ కాస్ట్లీ ప్రోడక్ట్లను కొంటున్నారు, వాటి మొత్తం కెమికలేనండి. ఆ ప్రోడక్ట్స్ అన్నిటిల్లో కూడా ఖర్చు లేకుండా చక్కగా ఇంట్లో దొరికే వస్తువులతోటే మీరు ఈ ఒక్క పౌడర్ కొనుక్కొని ఇంట్లో ఉన్న వస్తువులతోటే మీరు ప్యాక్ చేసుకొని వేసేసుకున్నారనుకోండి, మీకు ఎక్కడ కావాలన్నా నెక్కకైనా హ్యాండ్స్కైనా ఫేస్కైనా సరే ఎక్కడ వేసుకున్నా కూడా మీకు మంచి రిజల్ట్ వస్తుందండి. చూడండి, వేసిన వెంటనే నేను ఒక ఫైవ్ మినిట్స్కే నేను చూపిస్తున్నాను స్కిన్ అనేది మధ్యలో ఎలా ఉందో అంత బాగా మీ స్కిన్కి పడుతుందండి ఈ ప్యాక్ అనేది వేసుకుంటే. చక్కగా చూడండి ఎంతలోకి కలిపానండి నేను ప్యాక్, మీరు చూస్తుండగానే రెడీ అయిపోయింది కదా. సింపుల్గా పదే పది నిమిషాలు ఎక్కువ అండి ఈ ప్యాక్ తయారు చేసుకోవటం కోసం. మీకు మంచి కలర్ అనేది మీరు మీ సొంతం చేసుకోవచ్చు. ఇది ఒక బాటిల్లో నిల్వ ఉంచుకొని చక్కగా మీరు ఎన్ని నెలలైనా వాడుకోవచ్చండి. ఇందులో పాడయ్యే ఐటమ్స్ మనం ఏమీ వేయలేదు కాబట్టి మీరు చక్కగా వాడుకోవచ్చండి. ఇలా చిన్న డబ్బాలో పెట్టుకొని మీరు చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. బయటనే పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో అయితే మీకు తాజాగా ఉంటుంది. మీకు ఎంత అవసరం అవుతుందో అంత తీసుకొని మీరు ఎప్పుడు పెట్టుకోవాలనుకుంటే అప్పుడు పెట్టుకోవచ్చు. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు పెట్టుకోవచ్చు అండి. ఏ టైంలోనైనా పెట్టేసుకోవచ్చు. అరగంట నుంచి గంట దాకా ఉంచుకోవచ్చు అండి, ఏమీ కాదు. బాగా ఆరిపోయిన తర్వాత మీరు వాష్ చేసుకోవచ్చండి. ఇదండి banana peel powder face pack అంటారండి ఈ ప్యాక్ని. ఈ ప్యాక్ అనేది అంత మంచి రిజల్ట్ని ఇస్తుందండి మీకు. తప్పకుండా ఈ ప్యాక్ అనేది ట్రై చేయండి. ఈ పౌడర్ కావాలి అంటే మన దగ్గర అవైలబుల్గా ఉందండి, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు పద్మాస్ ప్రోడక్ట్స్లో స్క్రీన్ మీద నెంబర్కి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం అండి.
Hi friends, Padma's hair oil అంటే తెలియని వాళ్లే లేరు కదండి. పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి ప్రతి ఒక్కరూ తీసుకొని యూజ్ చేసుకుంటున్నారు కదా. ఈ హెయిర్ ఆయిల్ అనేది మీకు జుట్టు తెల్లబడకుండా చేస్తుంది, ఒత్తుగా పెరిగేలా చేస్తుంది, ఊడిపోకుండా చేస్తుంది, ఊడిన జుట్టు వెంటనే వన్ వీక్లోనే వచ్చేలాగా చేస్తుంది. టూ వీక్స్ కల్లా కొత్త జుట్టు వస్తుంది మీకు. మీ తెల్ల జుట్టు కూడా నల్లగా మారుతుంది. వైట్ హెయిర్ని రానే రానివ్వకుండా చేస్తుందండి ఈ హెయిర్ ఆయిల్ అనేది. పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి. ప్రపంచ వ్యాప్తంగా మన హెయిర్ ఆయిల్ వాడుకొని ఎంతో మంచి రిజల్ట్ని చూస్తున్నారండి అందరు కూడాను. డాక్టర్స్ కూడా మన హెయిర్ ఆయిలే వాడుతున్నారండి. అంత బాగా పనిచేస్తున్న ఈ పద్మాస్ హెయిర్ ఆయిల్ని పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి మీరు తీసుకొని వాడి చూడాల్సిందేనండి. మీ జుట్టుని కాపాడుకోవాల్సిందేనండి. మీ జుట్టు ఊడిపోకుండా ఉండాలి అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడాల్సిందేనండి.